ఆ ప్రాంతానికి ఎలా వెళ్ళాలి? ఎంత టైం పడుతుంది? గూగుల్ మ్యాప్స్ ఉందిగా. మన ఏరియాలో ట్రాఫిక్ ఎలా ఉంది? గూగుల్ మ్యాప్స్ ఉందిగా. ఆ రెస్టారెంట్ ఎక్కడుంది? గూగుల్ మ్యాప్స్ ఉందిగా. ఈ ప్రశ్నలే కాదు, ఇలాంటి చాలా ప్రశ్నలకు గూగుల్ మ్యాప్స్ అనే సమాధానం వస్తుంది. అయితే వివిధ కారణాలతో, చెప్పలేని రీజన్స్తో గూగుల్ మ్యాప్స్లో కొన్ని ప్లేసెస్ సెన్సార్ చేయబడ్డాయి. ఆ ప్రదేశాలు మీకు గూగుల్ మ్యాప్స్లో కనిపించవు. అటువంటి ప్రదేశాలలో కొన్నింటిని ఇక్కడ తెలుసుకుందాం. అలానే గూగుల్ మ్యాప్స్లో కొన్ని ప్రదేశాలు కనిపించినా ఆ దేశాల్లో అక్కడ సంస్థల్లో ఆ ప్రదేశాలకు రావడాన్ని నిషేధించాయి. మీరు ఆ ప్రదేశాలను గూగుల్ మ్యాప్స్లో చూసినా అక్కడకు మాత్రం వెళ్ళలేరు. అటువంటి కొన్ని ప్రదేశాల గురించి కూడా చూద్దాం. బాబిలోన్, ఇరాక్. క్లాసిక్ ఏడు అద్భుతాలలో ఒకటి బాబిలోన్లోని హాంగింగ్ గార్డెన్స్. ఈ ప్రాంతం ఇప్పుడు ఇరాక్లోని ఒక నగరం. మీరు దీన్ని గూగుల్ మ్యాప్స్లో చూడడానికి ప్రయత్నిస్తే మీకు కనిపించేది బ్లర్డ్ ఏరియా మాత్రమే. అంత అస్పష్టంగా కనిపిస్తుంది. ఆ దేశం అనుమతి ఇవ్వకపోవడం వలనో ఇతర భద్రతా కారణాల వల్లనో గూగుల్ మ్యాప్లో హాంగింగ్ గార్డెన్స్ స్పష్టంగా కనిపించదు. కావాలంటే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. కిడ్నాపర్స్ ఓహియో హోమ్ మీకు గుర్తుందా? కొన్ని సంవత్సరాల క్రితం ఏరియల్ కాస్ట్రా అనే ఓహియో వ్యక్తి ముగ్గురు మహిళలను కిడ్నాప్ చేసి తన క్లీవ్లాండ్ ఇంటిలో దాదాపు ఒక దశాబ్దం పాటు ఆ మహిళలను బందీగా ఉంచాడు. చివరకు ఆ ఇంటిని అధికారులు కూల్చివేశారు. అయితే దానిని కూల్చడానికి ముందు గూగుల్ మ్యాప్స్ దాన్ని స్ట్రీట్ వ్యూ ఫంక్షన్లో దాన్ని బ్లర్ చేసింది. ఇప్పటికీ ఆ ఇమేజ్ మనకు అలానే కనిపిస్తుంది. మీరు ఆ ఇమేజ్ను చూడొచ్చు. ఉత్తర కొరియా ఒక రహస్య దేశం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆ దేశంలో ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలియదు. అంతా నియంత పాలన. గూగుల్ మ్యాప్స్లో మనకు ఆ దేశం యొక్క డీటెయిల్స్ ఏవీ లభించవు. ఆ దేశ నగరాలను కానీ వీధులను కానీ మనం గూగుల్ మ్యాప్స్ ద్వారా చూడలేం. ఉత్తర కొరియా గురించి గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే మనకు సిటీ పేర్లు, ఆకుపచ్చ పర్వతాలు మాత్రమే కనిపిస్తాయి.
స్టాక్టన్ ఆన్ టిస్, ఇది ఇంగ్లాండ్లోని ఓ ప్రాంతం పేరు. ఏవో తెలియని కారణాలతో ఈ ప్రాంతంలోని ప్రిన్స్పోర్ట్ రోడ్లోని రెండు ప్రాపర్టీలను గూగుల్ మ్యాప్స్ సెన్సార్ చేస్తుంది. కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాపర్టీస్ గూగుల్ మ్యాప్స్లో పిక్సలేట్ చేయబడ్డాయి. స్థానిక న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ ఆస్తి ఓనర్స్ మాత్రం తమ ప్రాపర్టీ గూగుల్ మ్యాప్స్లో ఎందుకు పిక్సలేట్ చేయబడ్డాయో తమకు కూడా తెలియదని తెలిపారు. ఇది మాత్రం ఇప్పటికీ ఓ రహస్యంగా మిగిలిపోయింది. తైవాన్. ఇప్పుడు చెప్పబోయేది చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది. చైనా దేశంలో తైవాన్ నగరంలో తైపీలోని ఓ స్థావరాన్ని రిపబ్లిక్ ఆఫ్ చైనా వైమానిక దళం ఉపయోగించుకుంటుంది. ఇది మనకు గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తుంది. కానీ మనం కొంచెం జూమ్ చేయడానికి ప్రయత్నిస్తే అది మనకు అనుమతి ఇవ్వదు. సరికదా మనల్ని అక్కడ నుంచి సరౌండింగ్ ప్లేసెస్కు మూవ్ చేస్తుంది. ఇది కొంచెం వింతగానే ఉంది కదూ. మొరోరోవా దక్షిణ పసిఫిక్లో కనిపించే ఫ్రెంచ్ పాలినేషియన్ దీవులలో ఒక భాగం. గూగుల్ మ్యాప్స్లో మనం ఈ ఐలాండ్స్ను చూడడానికి ప్రయత్నిస్తే మనకు ద్వీపం యొక్క కొన్ని ప్లేసెస్ మాత్రమే కనిపిస్తాయి. మరికొన్ని ప్లేసెస్ బ్లర్గా అస్పష్టంగా కనిపిస్తాయి. ఫ్రాన్స్ అక్కడ దశాబ్దాలుగా అణ్వాయుధ పరీక్షలు నిర్వహించిందని, అందుకే ఆ ప్రదేశాలు స్పష్టంగా కనిపించకుండా గూగుల్ మ్యాప్స్ను నియంత్రిస్తుందని ప్రచారం జరుగుతుంది. ఫారో దీవులు, ఇవి ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్నాయి. ఎందుకో డెన్మార్క్ ఈ ఫారో దీవులను కంట్రోల్ చేస్తుంది. గూగుల్ మ్యాప్స్ ఈ ఐలాండ్స్లో కొంత భాగాన్ని కనిపించకుండా బ్లర్ చేసింది. డెన్మార్క్ ఇలా ఎందుకు చేస్తుందో, దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఎవ్వరికీ తెలియదు. ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇప్పటి వరకు గూగుల్ మ్యాప్స్లో కనిపించని కొన్ని ప్లేసెస్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గూగుల్ మ్యాప్స్లో కనిపించినా మనం వెళ్ళడానికి పర్మిషన్ లేని ప్లేసెస్ గురించి చూద్దాం.
స్నేక్ ఐలాండ్ బ్రెజిల్లోని సావో పాలో నగరానికి తొంభై మైళ్ళ దూరంలో ఉన్న ఇల్హాడి క్యూమాడా గ్రాండే ప్రదేశాన్ని స్నేక్ ఐలాండ్ అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతం గూగుల్ మ్యాప్స్లోని ఉపగ్రహ ఛాయాచిత్రాల్లో చాలా అందంగా కనిపిస్తున్నప్పటికీ బ్రెజిలియన్ నావికాదళంచే ఇది నిషేధించబడింది. దీనికి సమాధానం ఈ ద్వీపం పేరులోనే ఉంది. స్నేక్ ఐలాండ్లో దాదాపు నాలుగు వేలకు పైగా పాములు తిరుగుతున్నాయి. ప్రతి ఆరు గజాలకు ఒక పాము ఇక్కడ కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ ద్వీపం బంగారు ల్యాన్స్ హెడ్లకు నిలయంగా ఉంది. ఇది ప్రపంచంలో అత్యంత విషపూరిత వైపర్లలో ఒకటి. ఈ ప్రత్యేకమైన జాతి పాము మానవ మాంసాన్ని కూడా కరిగించేంత విషాన్ని కలిగి ఉంటుందని అంటారు. అందుకే గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తున్న ఈ ప్రాంతాన్ని చూడడానికి మాత్రం నో పర్మిషన్. నార్త్ సెంటినల్ ద్వీపం అండమాన్ నికోబార్ దీవులకు దగ్గరగా బే ఆఫ్ బెంగాల్లో ఉన్న నార్త్ సెంటినల్ ద్వీపాన్ని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన తెగకు నిలయంగా భావిస్తారు. ఇక్కడి గిరిజన జనాభా యాభై నుండి నాలుగు వందల మధ్య ఉంటుందని అంచనా. ఇక్కడ ఇప్పటి వరకు ఎలాంటి విదేశీ దండయాత్రలు జరగలేదు. ఈ భూమిపై ఏమాత్రం ఆధునికత అంటుకోని నివాస ప్రదేశంగా నార్త్ సెంటినల్ ద్వీపాన్ని పరిగణిస్తారు. ఇక్కడికి ఎవరైనా వెళ్లాలని ప్రయత్నిస్తే గిరిజనులు వారిపై రాళ్లు, బాణాలు విసురుతారు. సెంటినల్స్ తమ ద్వీపంలోకి సందర్శకులను ఎవరినీ కూడా అనుమతించరు. మెజ్ గోర్వే పేరుకు తగినట్లే ఈ ప్రదేశం చాలా విభిన్నంగా ఉంటుంది. ఈ ప్రదేశం వాస్తవానికి రష్యాలోని రిపబ్లిక్ ఆఫ్ బాష్కోర్త్స్తాన్లోని ఒక పట్టణం. ఇక్కడకు టూరిస్టులు రావడానికి అనుమతినివ్వరు. రష్యన్ పౌరులకు కూడా ఇక్కడ ప్రవేశం లేదు. కొన్ని రూమర్స్ ప్రకారం ఈ ప్రత్యేక పర్వత ప్రాంతంలో నిధులతో సహా అనేక రష్యన్ రహస్యాలు, న్యూక్లియర్ కార్యక్రమాలు, యుద్ధ సమయాల్లో ఉపయోగించే బంకర్లు, భారీ బొగ్గులు గిడ్డంగి వంటివి ఉన్నట్లు చెబుతారు. అందమైన ఈ ప్రదేశం వైపు ప్రయాణికులకు వెళ్లే అవకాశం లేదు. దీనిని గూగుల్ మ్యాప్స్లోని ఉపగ్రహ చిత్రాల నుండి కూడా చూడవచ్చు.
లస్కౌక్స్ గుహలు. ఈ జనరేషన్ కంటే కొన్ని దశాబ్దాల ముందు జీవించిన వారు అద్భుతమైన ఈ డ్రాగన్ స్టోర్ పెయింటింగ్స్ను ప్రత్యక్షంగా చూసే ఉంటారు. గేమ్ ఆఫ్ the థ్రోన్స్లో ఇవి కొన్ని సన్నివేశాల్లో కనిపిస్తాయి. పాలియోథిక్ కేవ్ పెయింటింగ్స్కు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందిన లస్కోక్స్ గుహలు ఇదివరకు ప్రజల సందర్శనం కోసం తెరిచి ఉండేవి. ఫ్రాన్స్ యొక్క నైరుతిలో ఉన్న ఈ గుహలు పదిహేడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం రూపొందించిన చిత్రాలకు నిలయం. దురదృష్టవశాత్తు ఈ పురాతన చిత్రాల యొక్క వాస్తవికతను కాపాడడానికి ఈ గుహలు ఇప్పుడు మూసివేయబడ్డాయి. Area fifty one blockbuster చిత్రం ఇండిపెండెన్స్ డే సహా అనేక హాలీవుడ్ సినిమాల్లో ఏరియా ఫిఫ్టీ వన్ గురించి ప్రస్తావన ఉంటుంది. ఇది యుఎస్ ఫోర్సులకు సంబంధించిన నిషేధిత రహస్య మిలిటరీ బేస్. నెవాడాకు ఉత్తరాన ఎనభై మూడు మైళ్ళ దూరంలో ఏరియా ఫిఫ్టీ వన్ ఉంది. ఈ ప్రాంతంలో చంద్రుడి లాంటి ఉపరితలం ఉన్నట్లు చెబుతారు. యుఎస్ మిలిటరీలచే విమానాల మరియు ఆయుధ వ్యవస్థల అభివృద్ధి, పరీక్షల కోసం ఈ స్థలం ఉపయోగించబడుతుందనే ఊహాగానాలు ఉన్నాయి. కానీ యుఎస్ ప్రభుత్వం దీనిని ఎల్లప్పుడూ ఖండించింది. ఇక్కడ ఎలాంటి చొరబాట్లు జరగకుండా అన్ని వేళల్లో అలర్ట్గా నిఘా ఉండటం గమనార్హం.